Hi friends, welcome to my YouTube channel. నేను ఇవాళ విస్టేజీలో ఐడి తీసుకొని ఈ ప్రోడక్ట్ అంతా కొన్నాను. నేను సిఎన్సి చేశాను అనమాట. నా ఫస్ట్ మంత్ పీవీ చేసేసుకున్నాను, 100 పీవీ. నేను 100 పీవీలో ఏమేమి కొన్నాను అంటే tea powder, shampoo, amla, flax oil, Ultrawash, ultra guard కొన్నాను. తర్వాత ఫ్లోర్ క్లీనరు వచ్చేసి అల్ట్రా షాప్ కొన్నాను. ఇంకా రైస్ బ్రాన్ ఆయిల్ తీసుకున్నానండి. తర్వాత పిల్లల కోసం నేను కెలాగ్స్ తీసుకున్నాను. ఇది పెయిన్ రిలీఫ్ అంట అండి, అది ఒక క్రీమ్ తీసుకున్నాను. తర్వాత పంచతులసి తీసుకున్నాను, 2 సోప్స్ తీసుకున్నాను, బ్రషెస్ తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి aloe vera and folic acid tablets కూడా తీసుకున్నానండి. తర్వాత ఆమ్లా ఫ్లెక్స్ ఆయిల్ కూడా తీసుకున్నాను. ఈ వీటన్నిటి తీసుకున్నందుకు నాకు గాను 2 పేస్ట్లు ఫ్రీగా వచ్చాయండి వీటన్నిటిపైన. Thank you for watching. Thank you for watching. Please subscribe my channel.